యానాం నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారులకు రావాల్సిన ONGC మత్స్యకార నష్టపరిహారం నిధులు మరో 10 రోజుల్లో లబ్ధిదారుల అకౌంట్లో జమ కానున్నట్లు స్థానిక ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు.
గత నెల రోజుల నుంచి ఈ మత్స్యకారులు కాంపన్సేషన్ అమౌంట్లో అనేక ఆరోపణలు లేకపోతే అనేక అంశాలపై చర్చలు జరుగుతూ యువత కానీ, మత్స్యకార గ్రామ పెద్దలు కానీ, గ్రామస్తులు కానీ అందరూ కూడా రకరకాల రాజకీయ పూటకపు మాటలు మాట్లాడుతూ వివిధ రకాలుగా చిత్రీకరిస్తూ ఉన్నారు. మత్స్యకార ప్రజలందరికీ కూడా మేము ముందు చెప్పినట్టే 4 రోజుల క్రితం ఫైల్ మన సెక్రటరీ గారికి పంపించడం జరిగింది. కోరీలు అన్నీ అయిపోయి సెక్రటరీ సీఎం గారి ఆమోదంతో సెక్రటరీ గారికి సీఎం గారు ఎట్టి పరిస్థితిలో నా మీద ఉన్న నమ్మకంతో ఇది పూర్తి చేయాలి అని చెప్పడంతో వెంటనే సెక్రటరీ గారు సంతకం అయిపోయి ఓఎన్జీసీకి ఈ కాంపన్సేషన్ అమౌంట్ ఎంతమందిని అయితే మనం పెట్టుకున్నామో అంతమందికి వచ్చే విధంగా ఫైల్ అయితే వెళ్ళడం జరిగింది. దానికి సంబంధించిన అమౌంట్ కానీ మనకు సుమారు 23 కోట్లు మన గవర్నమెంట్ అకౌంట్లో ఉన్నాయి. అది మినహాయించి మిగతా అమౌంట్ అంతా కూడా ప్రభుత్వం అకౌంట్ అంటే ఫిషర్మ్యాన్ సొసైటీ Puducherry కి బదిలీ అయిన వెంటనే ప్రజలందరికీ కూడా ఒక వారం నుంచి 15 రోజుల లోపల ఈ అమౌంట్ ప్రతి ఒక్క మత్స్యకారుడు అకౌంట్లో కూడా క్రెడిట్ అవుతాయి. దానికి ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంకా ధర్నాలు లేకపోతే ర్యాలీలు చేయడం వల్ల ఏం నష్టం ఏం లేదు. ఎందుకు అంటే ప్రజలందరికీ కూడా చైతన్యం వచ్చింది. అందరూ కూడా ఏది తప్పు ఏది నిజం అని తెలుసుకునే ఊరు ఈరోజు యానం మారింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఏది ఏం చేసినా కూడా ఒక శాసనసభ్యుడిగా నేను మీ అందరికీ మాట చెప్పాలి ఏం జరుగుతుందో కాబట్టి తెలియజేస్తున్నాను. యువత కానీ, మత్స్యకారుల గ్రామస్తులు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, మీ అకౌంట్లో పడిన తర్వాత ఈ డీబీటీ ద్వారా ఎవ్వరికీ రూపాయి ఇవ్వకుండా మీ ఒక్కరే అనుభవించాలి అనేది నా కోరిక. దాన్ని ఒక్కటే నేను నా తరపు నుంచి కోరుకునేది. ఎవరు ఎక్కడ ఆలోచించకుండా పేద మత్స్యకార ప్రజలందరూ కూడా ఇది పూర్తిగా వాళ్ళ కుటుంబం కొరకు అనుభవించాలి, అంతే తప్ప ఎవ్వరికి ఇంకొక దానికో ఇంకో దానికో అని చెప్పి కొంతమంది పెద్దలు అప్పుడే సంచులు పట్టుకుని బయలుదేరడం అనో లేకపోతే పెద్దరికం చేసి ఏదో ఊపుదామనో ప్రయత్నిస్తున్నారు. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఏ ఇబ్బంది లేకుండా అతి త్వరలో త్వరలో అంటే 10 నుంచి 15 రోజులు టైం పడుతుంది. ఓఎన్జిసి ఈడీ రత్నేష్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. నాకు లెటర్ రావడం జరిగింది. ఆ ఫైల్ అంతా కూడా రెడీ అవుతుంది. మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు మాకు గవర్నమెంట్ నుంచి లెటర్ వచ్చింది. ఒక 10-15 రోజుల లోపల ప్రతి అమౌంట్ వాళ్ళందరికీ కూడా చేరుతుంది అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈరోజు మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే రాజకీయాలకు అతీతంగా మత్స్యకారు యువత కానీ, ప్రజలు కానీ, గ్రామస్తులు కానీ అందరూ కూడా వాళ్ళ హక్కుల్ని వాళ్ళు తెచ్చుకోవడానికి కోరుకున్నవన్నీ కూడా వాళ్ళు ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళే అన్నీ కూడా చేసుకునే విధంగా వాళ్ళు ఎదరికెళ్ళడం ఎంతో అభినందనాయకం. దాన్ని యానం మత్స్యకారు ప్రజలందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటి అంటే, ఒక శాసనసభ్యుడిగా, ఒక ముఖ్యమంత్రిగా, ఒక గవర్నమెంట్లో ఉన్న అందరూ కూడా దీనికి పూర్తి సహకారం ఉంది కాబట్టి ఎవరు కూడా దీన్ని ఆపడం లేదు. ఆపడం కూడా ఈరోజు యువత అందరూ కూడా చూశారు. ఆ రోజు ఎంతోమంది పేర్లు ఎక్కించడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డామో ఆ ఇబ్బందులన్నిటికీ కూడా రాత్రి 10-11 గంటల వరకు కూడా ఎవరో కూడా తెలియదు నాకు, అలాంటి వ్యక్తులందరినీ కూడా పిలిచి పేర్లు ఎక్కించడం జరిగింది. కొంతమంది ఉద్యోగస్తుల పేర్లు ఉన్న పరిస్థితుల ప్రకారం ఒకరిపైన ఒకరు కంప్లైంట్లు పెట్టుకోవడం వల్ల చేయలేకపోయాం. అది కూడా వాళ్ళకి సెకండ్ లిస్టులో జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దాన్ని కూడా అసెంబ్లీ సమావేశాల్లో కానీ లేకపోతే ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ పూర్తిగా హామీ తీసుకుని రేపొద్దున్న ఇది అయిపోయిన తర్వాత అయినా ఈ లిస్ట్ మళ్ళీ ఇబ్బంది పడకుండా ఇది పేద ప్రజలందరికీ అందిన తర్వాత వాళ్ళు కూడా జీతాలు రావట్లేదు, వాళ్ళకి కూడా చెయ్యాలి, వాళ్ళు కూడా ఏ ఇబ్బంది పడుతున్నారో కూడా అన్నీ కూడా మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి వాళ్ళకి కూడా హామీ నా తరపు నుంచి ఆ రోజు ఇవ్వడం జరిగింది. ప్రజలందరూ కూడా ఏ ఇబ్బందులు లేకుండా ఈ ర్యాలీలు లేకపోతే ఇవన్నీ కంటే వేచి చూసి మనం సాధించుకుందాం, మన శాసనసభ్యుడి మాటల వల్ల మేము నమ్మకం ఉంది అని అనుకుంటే మీరు చెయ్యొద్దని నేను అనట్లేదు. ఏ ఇబ్బంది లేకుండా గవర్నమెంట్కి కానీ ఎవరికి కూడా శాంతియుతంగా మీ కార్యక్రమాన్ని ముగించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా అతి త్వరలో అంటే 10 నుంచి ఒక 15 రోజులు ఒక రోజు అటు ఇటులో మీ అందరి డబ్బులు కూడా మీ అకౌంట్లో పడతాయని మీ శాసనసభ్యుడిగా తెలియజేసుకుంటున్నాను.
తాళ్లరేవు మండలం సుంకరపాలెం మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు బి సునీల్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ వేడుకలలో స్థానిక ఎంపీటీసీ గుత్తుల శ్రీను, విద్యా కమిటీ చైర్మన్ పలివెల రాము అతిథులుగా పాల్గొని మాట్లాడారు. గణతంత్ర దినోత్సవ సందర్భంగా పాఠశాలలో నిర్వహించిన పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. అదేవిధంగా 24 మంది విద్యార్థులకు ట్యాబులు పంపిణీ చేశారు. పాఠశాలలో పనిచేస్తున్న నలుగురు సిబ్బందిని ఘనంగా సత్కరించి ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయ బృందం తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి. చూడండి సార్ వీడియో. రే లైన్లో ఇటు ఇటు కదలకూడదు, అటెన్షన్ అన్నప్పుడు ఉండాలి. Pin drop silence.
Srichandana.
మీరు సైలెంట్గా ఉండాలి. 8th class పిల్లల్ని అందరిని పిలుస్తాం, 1 by 1 వస్తారు. కానీ మన గ్రామ పెద్దలైన రే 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 silent.
Okay, second prize team Ramyeswari Jasmine. Thank you madam. ఇప్పటి వరకు తీసుకున్న.
ట్యాబ్ తీసుకోవాలమ్మా, నువ్వు ఎలాగ వెళ్ళిపోవాలి ఈ పక్క ఏమా అది పక్క నుంచి మొన్న క్లాప్స్ కొట్టండి అందరూ, ఎంకరేజ్ చేయాలి. Thank you చెప్పండి, క్లాప్స్ కొట్టాలి. రెండు మాట్లాడకండి. ట్యాబ్లు తీసుకున్న తర్వాత ఒరే మీరు వెళ్ళిపోయినారా, కిందకి వెళ్ళిపోయినా అక్కడికి వెళ్ళిపోండి, కూర్చోండి. ఒరే మీరు అందరూ ఎదురుకుండా నుంచి ట్యాబ్లు చేతితో పెట్టుకోవాలి, ఫోటో తీస్తారు, అర్థమైందా? ఇలా చూపించండి చాలు, ఎప్పకండి ట్యాబ్లు ఎప్పకండి, ఇలా చూపించండి. అందరూ ఇలాగ వచ్చండి రా, ఎప్పకండి రా, అప్పుడే ఎప్పకండి. మీరు ఆయన దేశంలో జరిగినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే మన హెచ్ఎం గారికి, ఉపాధ్యాయులు, మహిళలకి, మాస్టర్లకి అందరికి కూడా, మన అంగన్వాడీ టీచర్లకి, అలాగే మన పిల్లలకి, స్టూడెంట్కి అందరికీ కూడా గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేస్తానండి. అలాగే మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి రాజ్యాంగం, గవర్నమెంట్ రాజ్యాంగం రాసిన రోజు ఈరోజు. మన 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 అమల్లోకి వచ్చిన రోజు. అందరూ కూడా బాబాసాహెబ్ గారు, అంబేద్కర్ గారు ఏ రకంగా అయితే కనుక స్వతంత్రంగా ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చారో, అలాగే మీరు కూడా ఆయన బాటలో మీరు నడిచి బాగా చదువుకుంటారనేసి పిల్లలందరికీ కూడా తెలియజేస్తున్నాను.
గణతంత్ర శుభాకాంక్షలు ప్రధానోపాధ్యాయులకు, అంగన్వాడీ టీచర్లకు, విద్యార్థి విద్యార్థులకు. ఈరోజు మన 75వ గణతంత్ర దినోత్సవం మన ఎంపీపీ యూపీ స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ముందుగా మాట్లాడిన మన ఉపాధ్యాయులు చెప్పిన విధంగా ఈరోజు మనం ఇంతలాగా స్వేచ్ఛగా బతుకుతున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చూపించిన బాటలో మనం ఎలా చాలా స్వేచ్ఛగా బతుకుతున్నాము. ఎందుకంటే ఆయన ఎన్నో కష్టాలు పడి ఎన్నో శ్రమలు పొంది ఈరోజు మనకు రాజ్యాంగాన్ని అనే ఒక మనకి రాజ్యాంగ హక్కుగా మనకి ఇచ్చిన ఒక స్వేచ్ఛగా మనం ఇవాళ చదువుకోవడమైనా, రిజర్వేషన్లు పొందడమైనా, అనేక మంది ఈవేళ ఓన్లీ అంబేద్కర్ అంటే దళితుడే కాదు, ప్రతి అన్ని వర్గాలకు సంబంధించిన ఒక మహనీయుడు, గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఈవేళ ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, బీసీ, ఎస్టీ, మైనారిటీలకు సంబంధించిన, అలాగే అగ్రకులంలో కూడా ఎన్నో రిజర్వేషన్లు ఆయన రూపకల్పన చేసి ఇవాళ ఒక దిశ మార్గదర్శిగా ఇవాళ నిలబడి ఇవాళ మన ఇండియా అంతా కూడా ఒక స్వేచ్ఛగా, ఒక చట్టపరంగా, ఒక నిబద్ధతతో ముందుకు సాగుతుందంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకు పెట్టిన భిక్ష అని ఈ సభాముఖంగా నేను తెలియజేయడం జరుగుతుంది. మీరందరూ కూడా ఆయన చదువుకుని ఎన్నో శ్రమలు పొంది ఒక ఇవాళ దేశంలోనే ఒక మహనీయుడిగా మనకి నిలబడ్డాడు. అలాగే ఈ స్కూల్లో చదువుతున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్, విద్యార్థి విద్యార్థులను కూడా మీరు బాగా చదువుకుని, అలాగే చదువుతో పాటు సంస్కారం వస్తుంది, అలాగే మనకు జ్ఞానం వస్తుంది, అలాగే 10 మందికి మంచి చేయాలనే ఆలోచన వస్తుంది. అందుకాబట్టి మీరందరూ కూడా క్రమశిక్షణతో బాగా చదువుకుని ఈ స్కూల్కి, ఈ ఊరికి, ఈ రాష్ట్రానికి మంచి పేరు తెస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ.
గణతంత్ర దినోత్సవం సందర్భంగా తాళ్లరేవు ప్రభుత్వ హాస్పిటల్ ఆరోగ్యమిత్రగా ప్రజలకు పలు సేవలందిస్తున్న కాజా మొహిద్దీన్కు ఉత్తమ పురస్కారం దక్కింది. ఈ సందర్భంగా జిల్లా కేంద్రంలో జరిగిన వేడుకల్లో Kakinada జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా చేతుల మీదుగా అవార్డును అందుకున్నారు. Kakinada జిల్లాగాను బెస్ట్ ఆరోగ్య మిత్రగా సెలెక్ట్ అయినటువంటి కాజా మొహిద్దీన్ను Tallarevu government hospital superintendent S Sirisha, డైరెక్టర్లు అద్దంకి లక్ష్మీ నారాయణ, బెళ్లకుర్తి శ్రీనివాసరెడ్డి మరియు సిబ్బంది అభినందించారు.
తాళ్లరేవు మండలం పరిధిలోని వివిధ గ్రామాలలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల్లో జాతీయ పతాకాలను ఎగరవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్థానిక సుంకరపాలెం నల్లం హైస్కూల్లో నల్లం విద్యాసంస్థల చైర్మన్ నల్లం నాగబాబు పర్యవేక్షణలో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అలాగే సుంకరపాలెం శ్రీ చైతన్య స్కూల్లో ప్రిన్సిపాల్ డివివి విజయలక్ష్మి ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. గ్రామ సచివాలయాలు, ప్రభుత్వ పాఠశాలల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు.
Principal, Vice Principal, dear staff, and my lovely children, happy Republic Day. Today is a auspicious day for all Indians. Regarding 74 years completed and 75th
విరిసిన మందారం ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పదం అరవిరిసిన మందారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం, ఇలలో పూల రథం, శక్తియుతం ముక్తి పదం అరవిరిసిన మందారం, ఇది జగతి.
Good morning to one and all. My name is Raj. I am studying fourth class. Today English word is freedom fighter. One who fights for our country. Thank you. Have a nice.
Good morning everyone. My name is Sharmila from class 8. Today news headlines are O News. Hamas says would attack Gaza if it ruled by Goal. World Health Organization chief breaks down describing hellish Gaza conditions. National News. PM Modi French President Mohan set future roadmap. President.
కేంద్రపాలిత ప్రాంతం యానాం నియోజకవర్గ పరిధిలో ఈ నెల 3వ తారీఖు నుంచి సుమారు 23 రోజుల పాటు రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఇందులో భాగంగానే Puducherry ఎంప్లాయీస్ యూనియన్ అసోసియేషన్ పలుమార్లు అనేక మంది అధికారులతో స్థానిక పరిపాలనాధికారి మునిస్వామి, వైద్య శాఖ అధికారి డిడి రవిశంకర్లతో చర్చలు జరిపారు. ఈ చర్చల ఫలితంగా వచ్చే నెల 19వ తారీఖు లోపు పెండింగ్లో ఉన్న 42 నెలల జీతాలు ఇచ్చేందుకు సుముఖత తెలిపినట్లు యానం జీజీహెచ్ అవుట్సోర్సింగ్ సిబ్బంది తెలిపారు. ఇదిలా ఉండగా కరోనా కష్టకాలంలో ప్రాణాలకు సైతం తెగించి వైద్య సేవలో సర్వీస్ అందించామని, దానికి ప్రతిఫలంగా ఒక్క రూపాయి కూడా జీతం తీసుకోలేదన్నారు. Puducherry ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగిన చర్చలతో నైనా తమకు శాలరీస్ వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. లేకుంటే మళ్లీ దీక్షకు దిగుతామని చెప్పారు. చర్చలు ఫలించడంతో శుక్రవారం మధ్యాహ్నం నుంచి విధులకు హాజరవుతున్నామని తెలిపారు. అలాగే సుమారు 23 రోజుల పాటు దీక్షలో సంఘీభావం తెలిపిన ప్రజా ప్రతినిధులకు, ఇతర పెద్దలకు, నాయకులకు, పాత్రికేయ మిత్రులకు శుభాకాంక్షలు తెలిపారు.
కాపాడి మేము యుద్ధం చేయించి మరి ఈ రోజు మీ అందరి ముందుకు వచ్చామండి. ఇప్పుడు కూడా మాకు జీతాలు ఇవ్వలేదని మాకు మాట ఇచ్చారు, ఇంత మాట ఇచ్చారండి. ఇంకా మరి ఫిబ్రవరి నెలాఖరు మాకు జీతాలు ఇచ్చారు, మాట ఇచ్చారండి. మరి మాకు రెగ్యులర్ చేయడంలో కానీ పర్మిట్ చేయడంలో కానీ మీరు అందరూ కూడా మరి మీడియా కానివ్వండి, ఏమైనా ప్రజలు కానివ్వండి, అన్ని రాజకీయ పార్టీలు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, సో ఎవరైనా సరే ప్రతి ఒక్కరు కూడా మాకు రెగ్యులర్ చేసే విషయంలో మీరు అందరూ మాకు సపోర్ట్ చేయాలి. కరోనా టైంలో చేసినందుకు మాకు ఇంకా రిజల్ట్ రాలేదండి. కానీ మేము కష్టపడి చేసామంటే నిజంగా ప్రాణాలు తెగించి చేసినందుకు మాకు ఇంకా కూడా జీతాలు కూడా మీకు తీసుకోలేదు. అప్పుడు చేసినందుకు ఇప్పుడు కూడా మాకు జీతాలు అందలేదు. ఇంకా కూడా మరి ఫిబ్రవరి నెలాఖరు ఇస్తారని చెప్పి అధికారులు చెప్పారండి. ఫిబ్రవరి నెలాఖరు జీతాలు ఇవ్వకపోతే కనుక మేము పాండిచేరి వెళ్ళి అసెంబ్లీ ముందు ధర్నా చేయాలనుకుంటున్నామండి. మరి పాండిచేరి వెళ్ళి అసెంబ్లీ ముందు ధర్నా చేసండి, మా జీతాలు మాకు ఇచ్చేలా మా జాబ్ సెక్యూరిటీ విషయంలో మరి గవర్నర్ గారు కానీ, సీఎం గారు కానీ, మొత్తం హెల్త్ సెక్రటరీ కానీ, డిఎంఎస్ని కానీ, ఫైనాన్స్ సెక్రటరీ కానీ నిలదీసి అడిగి మా జీతాలు మాకు ఇప్పించేలాగా మేము అడుగుదామనుకుంటున్నామండి. మరి ఇటువంటి చక్కటి అవకాశం కల్పించిన మీడియా వారికి మా అందరూ కూడా మరి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ఉత్తమ సేవా పురస్కారం లభించింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వేడుకలలో అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పినిపే విశ్వరూప్ చేతుల మీదుగా ఈ అవార్డును రెడ్ క్రాస్ ప్రతినిధులు ముదునూరి సతీష్ రాజు, ఢిల్లీ నారాయణ, పిన్నంరాజు వెంకటపతిరాజులు అందుకున్నారు. రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా చేసిన సేవలకు గాను జిల్లా కలెక్టర్ ఈ అవార్డును అందజేశారు. ఐపోలవరం మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో జాతీయ పతాకాలను ఎగరవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఐపోలవరం మండలంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలో జాతీయ పతాకాలను ఎగరవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అలాగే స్థానిక మండల పరిషత్ కార్యాలయం వద్ద జరిగిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎంపీడీఓ చైతన్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి, పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు. అదేవిధంగా ఆయా ప్రాంతాల్లోని సచివాలయాల వద్ద గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ముమ్మిడివరం ఎయిమ్స్ ఇంజనీరింగ్ కళాశాల ప్రాంగణంలో నగర పంచాయతీ చైర్మన్ కబిడి ప్రవీణ్ కుమార్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో డ్వాక్రా సంఘాలకు నాలుగో విడత ఆసరా చెక్కులను పంపిణీ చేసిన స్థానిక శాసనసభ్యులు పొన్నాడ సతీష్ కుమార్.
యానాం సమాచార శాఖ ఆధ్వర్యంలో స్థానిక జీఎంసీ బాలయోగి క్రీడా మైదానంలో ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు. జాతీయ జెండాను ఎగరవేసి పోలీసులు విద్యార్థుల నుంచి గౌరవ వందనం స్వీకరించిన యానాం పరిపాలనాధికారి మునుస్వామి, స్థానిక MLA Gollapalli Srinivas Ashok, Yanam SP Raghunayakam, commissioner Kandavilli Ramakrishna. Tallarevu మండలంలో గణతంత్ర దినోత్సవం సందర్భంగా మండల పరిషత్ కార్యాలయం, తహసీల్దార్ కార్యాలయం, కోరంగి పోలీస్ స్టేషన్, అన్ని గ్రామ పంచాయతీలలో ఘనంగా నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే Skyvision News లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.